ఆగస్టు 7వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. కీర్తనల గ్రంథం 45వ అధ్యాయం 2వ వచనం. దేవుడు హృదయము కలిగిన వాడు, దయ కలిగిన మాటలు, దయ కలిగిన పెదవులు దేవుని పెదవులు పోలియున్నవి. దయాహృదయమును కలిగిన నీవు ఆశీర్వదింపబడదువు. దేవుడు నిన్ను నిత్య సంతోషముతో నడిపించును. దయ చూపించే నీవు దేవుడు హృదయమును కలిగిన వాడవు. దయ కలిగిన మాటలు, దయ కలిగిన పెదవులు దేవుని పెదవులను పోలి ఉన్నవి. దయాహృదయమును కలిగిన నీవు ఆశీర్వదింపబడదువు. దేవుడు నిన్ను నిత్య సంతోషంతో నడిపించును. కాబట్టి దేవుడు నిన్ను నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.